కెనాల్లో మా పనమర్తానికి సంబంధించినటువంటి గిరిజన సోదరులు ఆనాడు ప్రమాదవశాత్తు మరి చనిపోవడం చాలా దురదృష్టకరం. ఆ దుర్ఘటనలో 9 మంది ప్రాణాలు కోల్పోయినారు. వాళ్ళ కుటుంబాలన్నీ కూడా ఆనాడు చెల్లాచెదరైపోయినటువంటి పరిస్థితి. 8 సంవత్సరాల్లో గత ప్రభుత్వం కనీసం వాళ్ళని ఆర్థికంగా ఆదుకోవాలన్నటువంటి ఆలోచన కూడా చేయలే. బయట వాళ్ళ నియోజకవర్గాల్లో వాళ్ళ జిల్లాలో చనిపోయిన వాళ్ళందరికీ కూడా బెనిఫిషరీకి వాళ్ళ ప్రమాదవశాత్తు చనిపోయిన వాళ్ళకు డబ్బులు ఇచ్చింది, కానీ మన దగ్గర జరిగినా ఇవ్వలేదు. కానీ ఇవాళ మళ్ళీ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత నేను శాసనసభ్యునిగా ఉండి మళ్ళీ వాళ్ళందరినీ మళ్ళొక్కసారి జ్ఞాపకం చేస్తూ ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి ఇవాళ మరి 9 మందికి 3 లక్షల రూపాయల చొప్పున వాళ్ళ నష్టపరిహారం ప్రమాదవశాత్తు చనిపోయిన వాళ్ళ కుటుంబాన్ని ఆదుకోవాలన్న ఆలోచనతో ప్రభుత్వం ఇవాళ చెక్కులు పంపిణీ కార్యక్రమం జరిగింది. ఇందులో మా జబ్బరు, తర్వాత మా సీతారామ, మోతి చాలా మంది యొక్క పాత్ర ఎప్పటికప్పుడు వీళ్ళందరూ కూడా ప్రయత్నం చేస్తే సార్ అవి రాలేదన్నటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అందులో మా ఆర్డీఓ గారి కృషిని కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాం. జిల్లా కలెక్టర్ గారు 3 రోజుల్లోనే చెక్కులు తయారు చేసి మరి వెంటనే ఇక్కడ పంపిణీ చేసే కార్యక్రమాన్ని మరి పూర్తి చేసి కలెక్టర్ గారికి మనస్ఫూర్తిగా నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మా సీతారాము వీళ్ళందరూ.